Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. జంధ్యాల గారి సినిమాల్లో నాకు బాగా చాలా బాగా నచ్చేటువంటి సినిమా, ఇప్పటికీ కూడా ఏదన్నా కాస్త తలనొప్పిగా ఉంది, చిరాగ్గా ఉంది, ఎవరి మీద కోపం వస్తుంది ఇలా అనుకున్నప్పుడు చక్కగా చంటబ్బాయి సినిమా చేసి పెట్టుకుంటా, చూస్తూ ఉంటా. అలాగే చంటబ్బాయి పుస్తకం కూడా ఉంది, ఆ పుస్తకం కూడా చదువుకుంటూ ఉంటా, రైట్. అయితే అందులో ఒక ఫేమస్ డైలాగ్ ఉంటుంది. నటి నటి శ్రీలక్ష్మి గారు ఆ ప్రెస్ దగ్గరికి వెళ్ళి, నేను కవితలు రాశాను కొన్ని, మీరు దాన్ని వినాలి అని చెప్పి ఎడిటర్ గారికి చెప్తూ, నేను కవిని కానన్న వాడిని కత్తితో పొడుస్తా. ఈయన వెంటనే అక్కడ ఉన్నటువంటి కత్తితో ఇంకోటి తీసి పక్కన పెడతాడు. నేను రచయిత్రిని కానన్న వాడిని రాయిచ్చు కొడతా, వెంటనే ఆ పేపర్ వెయిట్ తీసి పక్కన పెట్టుకుంటాడు. సార్ దీనికి ఏం పెట్టాలి అంటే, ఇది కవిత కాదమ్మా, ఇది తవిక అంటాడు సార్. ఈ న్యూస్ చూసిన తర్వాత నాకు అదే గుర్తొచ్చింది. ఈ పరకామణి కేసుకు సంబంధించి సిట్ వాళ్ళు bhumana karunakar reddy గారిని విచారణకు రమ్మన్నారు. అదేదో అవమానమైనట్టు, తర్వాత అక్రమమైనట్టు దాని మీద గగ్గోలు పెట్టారు, అంతా అయింది. సరే అన్నీ పక్కన పెట్టి వెళ్ళారు విచారణకి. విచారణకి వెళ్ళి వాళ్ళు ఏమడిగారో బయటికి ఇంకా మనకు తెలియదు, ఈయన ఏం చెప్పారో కూడా తెలియదు. బట్ ఈయన బయటకు వచ్చి మీడియా సమక్షంలో వ్యంగ్యం ప్రదర్శిస్తూ ఈయన చెప్పింది ఏంటంటే, as I said in the title, వాళ్ళు అడిగిన దానికి కాదు, నే నాకు నచ్చిందే చెప్పా అని చెప్పి చాలా వ్యంగ్యం ప్రదర్శిస్తూ అన్నటువంటి మాట. నిన్న కురిసిన వానలో ఎన్ని చిలుకలు అని చెప్పి ఎస్ఐటి వాళ్ళు అడిగారు టీన్ని, భూమన కరుణాకర్ రెడ్డిని. నైలు నదిలో మొసళ్ళెన్ని అని అడిగారట. ఇలాంటి ప్రశ్నలకి సమాధానం ఏం చెప్తాము, పరకామణి చోరీ కేసులో కూడా ఇదే చెప్పాను అంటూ చాలా గట్టి వ్యంగ్యాన్ని ప్రదర్శించారు. అంటే భుజాలు తడువుకోవడం అంతే, ఇరుక్కోవడానికి భుజాలు తడువుకోవడం తప్పే ఇందులో ఏం కనిపించట్లేదు ఆయన అటువంటిది. ఆయన ఏం చెప్పారో తెలియదు, వాళ్ళు ఏం అడిగారో తెలియదు. అడిగుంటే మహా అయితే ఇనిషియల్గా మనకున్నటువంటి ఇన్ఫర్మేషన్ అంటే ఈ కేసు డీటెయిల్స్ అన్ని చూస్తున్నాం కాబట్టి ఎలా జరిగినటువంటి క్రమం ఏంటి, ఎప్పటి నుంచి జరిగింది అనేది. ఈయన టీటీడీ చైర్మన్గా బాధ్యతలు స్వీకరించిన నెల రోజుల్లో రాజీ కుదిరిపోయింది. రాజీకి వెళ్ళారు. వెళ్ళి రవికుమార్ అనేటువంటి వ్యక్తికి, అలాగే ఏవిఎస్ఓ సతీష్ కుమార్ ఎవరైతే హత్య చేయబడ్డారో ఆయనకి సంబంధించి ఇద్దరు రాజీ చేసేసుకున్నామని అన్నారు. మరి ఈయన వచ్చిన నెల రోజులకే జరిగింది, అదేం విచిత్రమో తెలియదు. పరకామణిలో అప్పటి వరకు ఎంతవరకు కైంకర్యం అయ్యాయో తెలియనటువంటి పరిస్థితి. పద్నాలుగు పాయింట్ ఐదు రెండు కోట్ల రూపాయలు, పదిహేను పాయింట్ ఐదు రెండు కోట్ల రూపాయలు ఓవరాల్గా ఆస్తుల్ని టీటీడీకి, తమిళనాడులో ఐదు ఆస్తులు, తిరుపతి రూరల్లో ఉన్నటువంటి రెండు ఆస్తులు, ఇన్ని కోట్ల ఆస్తులు టీటీడీకి తీసుకెళ్ళింది. అంటే ఆ రోజు పట్టుకున్నటువంటిది కేవలం తొమ్మిది వందల యాభై డాలర్లు. అంటే ఇప్పుడు ఉన్నటువంటి దాన్ని చూసుకుంటే ఆ రోజు లెక్కల ప్రకారం డెబ్బై రెండు వేలు ఎంతో చెప్పారు, ఇప్పుడు ఎనభై తొమ్మిది వేలు లెక్క అవుతుంది యాజ్ పర్ డాలర్ రేట్తో పోల్చుకున్నప్పుడు. సో దీనికి ఏకంగా ఇన్ని కోట్లు రాసి ఇచ్చాడు అంటేనే అనుమానపడాలి. మరి ఇంకా ఏ రకంగా అయ్యాయి, అలాగే రిజిస్ట్రేషన్ సంబంధించి ఇంకా సిట్ వాళ్ళు ఆధారాలు సేకరిస్తున్నారు. మరి దీంట్లో ఈయన చైర్మన్గా ఉన్నారు, ఈయన ప్రోద్బలంతో రాజీ కుదిరింది అనేటువంటి వార్తలు విన్నప్పుడు విచారణకు పిలిచినప్పుడు అది వెళ్ళి చెప్పాలి. అంతేగాని నైలు నదిలో ముసళ్ళు ఎన్ని ఉన్నాయి, నైలు నదుల్లో ఎన్ని ముసళ్ళు ఉంటాయి ఎవడికి తెలుసు?
ఏమన్నా ఇది నేషనల్ జియోగ్రఫిక్ ఛానలా, లేదంటే ఆఫ్రికన్ వైల్డ్ లైఫ్ శాంక్చురీ వాళ్ళదా? వైల్డ్ లైఫ్ డిపార్ట్మెంట్ వాళ్ళ లెక్క ప్రకారం ఇచ్చేది కాదు కదా. అండ్ ఆఫ్టర్ that, నిన్న కురిసిన వానలో ఎన్ని చినుకులు, ఎక్కడ కురిసింది వర్షం? సిట్ వాళ్ళు ఇవి అడుగుతారా? హత్య జరిగింది, సరే ఆయన మరణించాడు అనగానే ఆత్మహత్య అని ఎందుకు చెప్పారు మీరు? మీకు తెలుసా? ఎవరన్నా మీకు అది ఆత్మహత్య అని చెప్పారా? ఎవరు ఇచ్చారు మీకు ఇన్ఫర్మేషన్? మీరు ఆత్మహత్య అని ప్రెస్ మీట్ పెట్టి చెప్పడానికి కారణం ఏంటి? ఫోరెన్సిక్ రిపోర్ట్లో ఇది స్పష్టంగా హత్య, మెడ మీద గొడ్డలతో వేటు వేసి చంపేశారు, రైల్లోంచి తోస్తారని చాలా స్పష్టంగా ఉంది. పన్నెండు బృందాలు దీనికి సంబంధించి సీసీటీవీ ఫుటేజ్లు కానీ మిగతావన్నీ కూడా క్రోడీకరిస్తున్నాయి. అండ్ సెల్ ఫోన్ tower signals వీటన్నిటినీ కూడా గ్యాదర్ చేస్తున్నాయి. ఇటువంటి సమయంలో official information from the pose police official నుంచి బయటికి రాకుండా, ఫోరెన్సిక్ రిపోర్ట్ అనేది బయటికి రాకుండా దీని ఆత్మహత్యాన్ని మీరు ఏ విధంగా ప్రొజెక్ట్ చేస్తున్నారు, ఎందుకని చేస్తున్నారు, దీని వెనకాల మీ మోటో ఏంటి? ఈ ప్రశ్నలు అడుగుంటారు ఇన్ జనరల్గా ఆలోచిస్తే. నైల్ నది ఎంత ఉంది, అందులో మొసళ్ళు ఎన్ని ఉన్నాయి, లోపల బురద ఉందా, ఎంత లోతుంది, అనకొండలు ఉన్నాయా, అనకొండలు కాపురం చేశాయా, పిల్లలు పెట్టాయా, పిల్లల తోక ఎంత ఉంది, తల ఎంత ఉంది, ఈ ప్రశ్నలు అడుగుతారా? వీటికి సమాధానాలు నేనేం చెప్తానని చెప్పి ఈయన బయటకు వచ్చి చెప్పడం ఇందుకు కాదా తిట్టేది? స్వామివారి విషయంలో చేసినవే పనికిమాలిన పనులు. ఎందుకు మళ్ళీ ఎందుకు భూమన గురించి తీసుకోవడం పవన్, ఎందుకు అసలు మాట్లాడొద్దని మీకు చెప్తూనే ఉన్నాం కదా, అలాంటి వాళ్ళ గురించి వద్దమ్మా అని చెప్పి అంటున్నాం కదా. అంటే ఇందాకనే ఇంకో దిక్కుమాలిన వార్త చూశానండి మళ్ళీ. తిరుమలలో చిరుత సంచారం అని చెప్పి ఒక వార్త వచ్చింది. హండ్రెడ్ పర్సెంట్ అది ఫ్యాక్టా, ఎంతవరకు కరెక్టా కాదా తెలియదు. బట్ వాస్తవంగా అక్కడ ఉన్నటువంటి దాంట్లో చిరుతలు ఉన్నాయి, అప్పుడప్పుడు కనిపిస్తూనే ఉంటాయి. పద్మావతి యూనివర్సిటీ దగ్గర కావచ్చు, ఎస్వి యూనివర్సిటీ హాస్టల్ దగ్గర కావచ్చు, చిరుత సంచారం అనేది ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు సీసీటీవీ ఫుటేజ్లో కూడా చూడడం, హెచ్చరించడం అన్నీ జరుగుతున్నాయి. కాబట్టి గతంలో ఇలాగే సదరు bhumana karunakar reddy ఉన్నప్పుడే, ఆయన చైర్మన్ అయిన కొత్తలోనే చిరుత సంచరించి అక్కడ మరణించారనేది తెలిసింది చిరుతదాడిలో భక్తులు. దానికి కర్రల పంపిణీ కార్యక్రమం ఇచ్చారు. ఆ కర్రల మీద కూడా చక్కగా స్టిక్కర్లు వేసి జగన్ అన్నది స్టిక్కర్ వేసి మరీ ఇచ్చారు. మరి ఆ కర్రలు కొనడానికి ఎంత అయిందో మనకు తెలియదు. వెదురు కర్ర ఒక్కొక్కటి నాకు తెలిసి మా ఊళ్ళో నేను ఎప్పుడు వచ్చినప్పుడు ఒక్కొక్క కర్ర కొనాలంటే నలభై రూపాయలు చెప్పేవాళ్ళు, అంత స్ట్రాంగ్వి. మరి ఇది ఎంత కొన్నారో, కాంట్రాక్ట్ ఎక్కడో మనకు తెలియదు. మరి దాని మీద కూడా సిటీ వాళ్ళు కాకపోయినా టీటీడీ వాళ్ళు దృష్టి పెట్టాలి. సో ఆ వార్త చూసిన తర్వాత ఇది చూస్తే అనిపించింది అనమాట. విచారణ అరగంటకే ముగిసింది. తర్వాత రాజీ గురించి తెలియదని వెల్లడి. రాజీ గురించి అసలు టీటీడీ చైర్మన్కి తెలియదుట. మరి టీటీడీ చైర్మన్కి తెలియకుండానే యాజ్ పర్ మనకి మీటింగ్స్ ఆఫ్ మినిట్స్ ఇవన్నీ కూడా ఉన్నాయి కదా గతంలో మనం చూసినటువంటివి. దీనికి దీనికి సంబంధించి ఏం జరిగింది, ఎప్పుడు జరిగింది, ఇవన్నీ కూడా మనం గతంలో మనం మాట్లాడుకున్నాం ఆల్రెడీ. పరకామణి కేసులో ఏం జరిగింది అనేటువంటి విషయాలు చాలా స్పష్టంగా మనం మాట్లాడుకున్నాం.
సెప్టెంబర్ పది జర్నలిస్ట్ ఎం శ్రీనివాసులు రెండు వేల ఇరవై మూడులో జరిగిన కుంభకోణం మీద సిఐడి విచారణ కోసమని టీటీడీఓకి వినతిపత్రం ఇవ్వడం ఇదంతా అయింది. అక్టోబర్ పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదున వినతి మీద చర్యలు లేకపోవడంతో ఇవన్నీ అయ్యాయి. భూమన కరుణాకర్ రెడ్డి ఎప్పుడు దీనికి సంబంధించి ఇదొచ్చాడు? రెండు వేల ఇరవై మూడు అయ్యింది. రెండు వేల ఇరవై మూడు తర్వాత రెండు రెండు వేల ఇరవై మూడులో సెప్టెంబర్ తొమ్మిదిన రవికుమార్ ఆస్తులను టీటీడీకి రాయించి లోక్ అదాలత్లో రాజీ చేశారు. తర్వాత జూన్ ఒకటి రెండు వేల ఇరవై మూడు సతీష్ కుమార్ ముద్దాయి రవికుమార్తో కలిసి కోర్టుకు వెళ్లారు, రాజీ పడ్డారు, అంతా అయ్యింది. సెప్టెంబర్ తొమ్మిది రెండు వేల ఇరవై మూడు లోక్ అదాలత్లో రాజీ అయిపోయింది. ఏడు ఆస్తులు, తిరుపతి గ్రామీణంలో ఐదు, తమిళనాడులో రెండు. ఇందాక చిన్న కరెక్షన్ క్షమించాలి, తమిళనాడులో ఐదు అన్నాను కాదండి, అక్కడ రెండు ఇక్కడ ఐదు ఈ ఆస్తులు రాయించారు. రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ తొమ్మిది ఈ ఇదే రోజున మొత్తం పద్నాలుగు పాయింట్ నాలుగు మూడు కోట్ల ఆస్తుల్ని టీటీ బో టీటీడీ బోర్డు ఎజెండాలో భక్తుడు రవికుమార్ దానం చేశాడని రికార్డ్ చేశారు. బోర్డు ఎజెండా, చైర్మన్ లేకుండా బోర్డు ఎజెండా ఎలా జరుగుతుంది? మరి చైర్మన్గా ఉన్నటువంటిది భూమన కరుణాకర్ రెడ్డే కదా. సో అక్కడికి కూడా వెళ్ళి అబద్ధమే చెప్పాడని చాలా స్పష్టం ఆయన ఇచ్చినటువంటి న్యూస్ ప్రకారం, ఆయన ప్రదర్శించినటువంటి వ్యంగ్యం ప్రకారం చాలా క్లిస్టర్ క్లియర్గా తెలుస్తుంది. నాకు సంబంధం లేదు అని మాత్రమే చెప్పేశాడు, రాజీ గురించి నాకు అసలు తెలియదు అని. అంటే తెలియకుండానే ఇవన్నీ అక్కడ జరిగిపోయా. ఇక్కడ రెండు విషయాలు, ఒకటి పూర్తిగా తెలిసి జరిగింది, తెలియలేదు అంటే అసలు ఏమీ తెలియని వాడిని, స్వామివారి మీద కనీసం స్వామివారి గురించి అవగాహన లేని వాడిని, క్షేత్ర విశిష్టత తెలియని వాడిని, ఒక రాడికల్ని ఒక రాడికల్ని అందులోనూ అన్యమతానికి సంబంధించినటువంటి వ్యక్తి. ఎస్, డెఫినెట్గా కూతురు వివాహం ఏ సాంప్రదాయంలో చేశాడు ఏంటి అనేది అందరికీ తెలిసినటువంటి విషయమే. ఇంట్లో ఏ సాంప్రదాయం పాటిస్తారో అనేది తెలిసినటువంటి విషయమే. కేవలం తిరుమల తిరుపతిని అది అది అసలు పవిత్ర క్షేత్రం కాదు అనేటువంటి ఒక ప్రయత్నంలోనే ఆ ప్రచారం చేయడానికే వీళ్ళందరూ కట్టకట్టుకుని ఉన్నారు తప్పితే స్వామివారి మీద ప్రేమ కాదు, హైందవం మీద భక్తి కాదు. వాస్తవం ఇది మాత్రం. ఇది ప్రజలందరికీ స్పష్టంగా తెలియాలి వీళ్ళ గురించి. శనైశ్వర స్వామి విగ్రహం ఏ విధంగా ఉంటుంది, ఎలాగా, ఎప్పుడు ఆ శి ఆ శిలను తీసుకొచ్చి శిల్పి చేశాడు, ఎందుకు తప్పు జరిగి వదిలేశాడు, దాన్ని తీసుకెళ్ళి విష్ణుమూర్తి విగ్రహం అని మాట్లాడడం, ఏమనుకోవాలి ఇవన్నీ చేస్తూ ఉంటే? ఏకంగా రెండు వేల మంది స్లీపర్ సెల్స్ ఉన్నారట టీటీడీలో ఉన్న వాళ్ళందరూ మాకు అని గోశాల మీద తప్పుడు ప్రచారం చేశారు. నెయ్యి నెయ్యి కాదు అసలు అది, అదొక కల్తీ, నెయ్యి పేరుతో చేసినటువంటి కల్తీ అంతే. మరి దాన్ని ఏమనాలి తెలీదు. తిరుమల రెండు కొండలే అన్నటువంటి వాళ్ళు ఉన్నారు. ఇంకా మాట్లాడితే అసలు అక్కడ బోడిగుండు అదంతా కూడా ఏమీ లేదు, ఓ నల్ల బొమ్మ ఉందంతే, నల్ల రాయి అంతే, వెంకటేశ్వర స్వామి దేవుడు కూడా కాదు అంటే మాట్లాడిన వ్యక్తి ఏకంగా టీటీడీలో ఇష్టం వచ్చినట్టు నేను అది చేశాను ఇది చేశాను అని చెప్పి మాట్లాడటం.
ఇలా ఉంది వాళ్ళకి. ఇప్పుడు వచ్చి సిట్టు ముందు ఇంత వ్యంగ్యం, నాకు నచ్చింది చెప్పాను తప్పితే వాళ్ళు అడిగిన దానికి కాదు అని చెప్పి. ఏంటి ఈయనకి ఈయనే క్వశ్చన్స్ అడుక్కున్నాడు అనమాట. నైల్ నదిలో మొసళ్ళు ఉన్నాయి నాకు తెలియదు, నిన్న వర్షానికి ఎన్ని చినుకులు పడ్డాయి నాకు తెలియదు. ఈ ప్రశ్నలు వాళ్ళు అడిగినట్టుగా ఊహించుకొని ఈయనకి ఈయనే చెప్పేసుకుని సమాధానాలు బయటకు వచ్చేసాడు. ఇది జరిగినటువంటిది. ఇంకా అర్థం చేసుకోవాలి, అక్కడ ఉన్నటువంటి తిరుమల ప్రజలే అర్థం చేసుకోవాలి ఇలాంటి వాళ్ళని ఏం చేయాలి అనేది. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.